Hello friends, welcome back to our channel. ఇవాల్టి recipe simple and tasty Kara bath recipe ఎలా ప్రిపేర్ చేయాలో ఇవాల్టి వీడియోలో చూసేద్దామండి. ఈ కారాబాత్ రుచి అయితే అమృతం కన్నా తక్కువేమీ కాదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ కారాబాత్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు రెసిపీ నచ్చినట్లయితే ఓ లైక్ చేసి షేర్ చేయండి. ఈ కారాబాత్ రెసిపీ ఓసారి రుచి చూశారంటే అస్సలు విడిచిపెట్టరండి, నోట్లో వెన్నలా కరిగిపోతుందండి. ఉదయం పూట అల్పాహారంగా అయినా సరే, లేదా మనకి తినటానికి ఏమీ లేదు అనుకున్నప్పుడు ఈ విధంగా ఓసారి స్నాక్స్లా అయినా ప్రిపేర్ చేసి చూడండి. మరి మరి అమృతం లాంటి కారాబాత్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా. మరి దీనికి కావాల్సిన పదార్థాలు సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ అండి. మీకు ఎంత వీలు పడితే అంత సన్నగా కట్ చేసుకోండి. మరి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు రెండు, సన్నగా కట్ చేసుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ మీకు దొరికితే యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. అదేవిధంగా సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, మంచెనగపప్పు, అల్లం తురుము, కాస్త జీడిపప్పు, ఓ టమోటాని సన్నగా కట్ చేసుకోవాలండి. అదేవిధంగా ఎండుమిర్చి ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా తుంచి యాడ్ చేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. కాస్త కరివేపాకు, మన రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలండి. భలే రుచిగా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో టూ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలండి. నెయ్యి కాస్త కరిగిన తర్వాత జీడిపప్పు యాడ్ చేసుకుని దోరగా వేపుకోవాలండి. ఖచ్చితంగా ఈ కారాబాత్ రెసిపీ ప్రిపేర్ చేసేటప్పుడు నెయ్యి యాడ్ చేశారంటే అమృతంలా ఉంటుందండి. నోట్లో పెట్టుకోగానే అలా కరిగిపోతుందండి. మీకు నెయ్యి పడదు అనుకుంటే ఈ ప్లేస్లో మీరు ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. నెయ్యి అయితే ఈ కారాబాత్ భలే రుచిగా ఉంటుందండి. చక్కగా జీడిపప్పు దోరగా వేపుకున్న తర్వాత రెండు కప్పుల ఉప్మా రవ్వ యాడ్ చేసుకొని ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకొని కాస్త వేపుకోవాలండి. ఖచ్చితంగా ఈ ప్రాసెస్ అయితే చేసుకోండి. రుచిగా కావాలి అనుకున్నప్పుడు కాస్త ఓపికతో ఇలా ప్రిపేర్ చేసుకోండి. దోరగా అడుగు మాడకుండా, రవ్వ అనేది అస్సలు మాడకూడదండి. చక్కగా ఇలా వేపుకోవాలి. ఈ కారాబాత్ రెసిపీ ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు కూడా చాలా టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. బ్యాచిలర్స్కి అయితే ఈజీ రెసిపీ అని చెప్పొచ్చండి. చాలా రుచికరంగా ఉంటుంది. అప్పటికప్పుడు హెల్తీగా ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు జీడిపప్పు రవ్వని చక్కగా వేపుకొని పక్కన తీసి పెట్టుకొని అదే కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ అనేది కాస్త ఎక్కువగానే పడుతుందండి ఈ కారాబాత్ రెసిపీకి. వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి కాస్త తుంచి యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని కాస్త వేపుకోవాలండి.
మరీ ముఖ్యంగా డైటింగ్ చేసే వాళ్లకు ఈ Kara bath recipe best recipe అని చెప్పొచ్చండి. ఇప్పుడు చక్కగా వేగిన తర్వాత ఉల్లిపాయ తరుగు యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా మంచెనగపప్పు, కాస్త అల్లం తురుము యాడ్ చేసుకుని చక్కగా వేపుకోవాలండి. కొద్దిగా కలర్ మారే వరకు వేపుకుంటే సరిపోతుందండి. ఇలా వేగుతున్నప్పుడు ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసుకోండి. ఇలా చక్కగా ఉల్లిపాయ మనకి మంచెనగపప్పు చక్కగా వేగిపోవాలండి. ఇలా వేగిన తరువాత సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ తురుము యాడ్ చేసుకోవాలండి. ఈ క్యారెట్ అనేది చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నప్పుడే మనకి చాలా బాగుంటాయండి. ఈ క్యారెట్ అనేది ఆరోగ్యానికి ఎంత మంచిదో మీ అందరికీ తెలుసండి. మరి పిల్లలకి ఇచ్చామంటే ఈ క్యారెట్ని అస్సలు తినరు కదండి. అలాంటప్పుడు మనం ఇలా Kara bath ప్రిపేర్ చేసేటప్పుడు కాస్త ఎక్కువ క్వాంటిటీలో క్యారెట్ తరుగు యాడ్ చేసుకున్నారంటే పిల్లలు చక్కగా తినేస్తారండి. ఇప్పుడు మన రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందామండి. ఈ Kara bath రెసిపీకి సాల్ట్ అనేది కాస్త తక్కువగానే యాడ్ చేసుకోండి. ఓ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి. మీరు ఈ కారాబాత్ని పిల్లలకి ప్రిపేర్ చేసేటప్పుడు ఖచ్చితంగా క్యారెట్ తరుగు అనేది కాస్త ఎక్కువగా యాడ్ చేసుకోండి. అదేవిధంగా గ్రీన్ పీసెస్ కూడా కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకోండి. ఇప్పుడు గ్రీన్ పీసెస్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక టమోటా యాడ్ చేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకున్న టమోటా యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకుందామండి. మీరు క్యారెట్ కానీ లేదా గ్రీన్ పీసెస్ కానీ ఎంత యాడ్ చేసుకున్నా చిన్నపిల్లలకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇప్పుడు ఉల్లికాడలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి యాడ్ చేసుకుని మరొక్కసారి కలుపుకుందామండి. ఈవినింగ్ పూట స్నాక్స్గా అయినా ఇలా ప్రిపేర్ చేసుకుని తినొచ్చండి. టీ టైంలో చాలా బాగుంటుంది. వన్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ యాడ్ చేసుకుని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకుందామండి. చక్కగా ఇలా మగ్గించేసుకోవాలండి. చక్కగా ఇలా వేగిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఈ వాటర్ కొలత అనేది ఒక గ్లాసు రవ్వకి రెండు గ్లాసులు వాటర్ అనేది యాడ్ చేసుకుంటే మనకి కరెక్ట్ కొలత సరిపోతుందండి. మనకి Kara bath ప్రిపేర్ అయిన తర్వాత మరీ గట్టిగాను ఉండకూడదు, అలా అని లూజుగాను ఉండకూడదండి. కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా సరిపోవాలి అంటే ఒక గ్లాసు రవ్వకి రెండు గ్లాసులు వాటర్ చప్పున యాడ్ చేసుకోండి. చక్కగా ఇలా వాటర్ అనేది బాయిల్ అవుతున్నప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా వేపి ఉంచుకున్న జీడిపప్పు రవ్వని ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసి ఒక్కసారి మొత్తం మిక్స్ చేసుకుంటూ ఉండండి మధ్య మధ్యలో, లేకపోతే తొందరగా ఉండలు కట్టేస్తుందండి. ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టుకోండి ఈ ప్రాసెస్లో. ఒకేసారి రవ్వ మొత్తం యాడ్ చేసినా కూడా ఉండలు కట్టేస్తుందండి, అస్సలు బాగోదు. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ గరిటతో ఇలా కలుపుతూ ఉన్నామంటే చక్కగా మిక్స్ అయిపోతుందండి, ఉండలు అనేది రావండి. పిల్లలకు ఈ విధంగా Kara bath ప్రిపేర్ చేసేటప్పుడు ఇందులో క్యారెట్ తురుము, పచ్చి బఠానీ, జీడిపప్పు కాస్త ఎక్కువ క్వాంటిటీలో యాడ్ చేసుకోండి. పిల్లలకు హెల్తీగా చాలా బాగుంటుందండి. చక్కగా ఇలా రవ్వ యాడ్ చేసిన తర్వాత ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకొని కలుపుతూ ఉన్నామంటే చక్కగా దగ్గర పడిపోతుందండి. మరీ గట్టిగా ఉండకూడదండి. వాటర్ అయితే నేను చెప్పిన కొలతతో యాడ్ చేసుకున్నారంటే మీకు ఈ Kara bath కుక్ అయిన తర్వాత పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, మనకి చక్కగా మరీ లూజ్గాను ఉండదు, అలా అనేసి గట్టిగాను ఉండకూడదండి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి. భలే రుచిగా ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, నెయ్యితోనే ఈ Kara bath రుచి అంతా ఉంటుందండి. ఈ విధంగా నెయ్యి యాడ్ చేసుకుని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకొని పూర్తిగా స్టవ్ కట్టేసి సర్వ్ చేసుకున్నామంటే అమృతం లాంటి Kara bath రెడీ అయిపోయిందండి. చూశారు కదా వీడియో. చక్కగా సింపుల్గా ఈ తీరులో ఓసారి చేసి చూడండి. రుచి చూశారంటే అస్సలు విడిచిపెట్టరండి, అమృతంలా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ సింపుల్ అండ్ టేస్టీ Kara bath మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ Kara bath రెసిపీ మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. డైటింగ్ చేసే వాళ్ళు లైట్ ఫుడ్ తీసుకుంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఈ Kara bath బెస్ట్ రెసిపీ అని చెప్పొచ్చండి. లైట్ ఫుడ్గా చాలా బాగుంటుందండి. మీరు ఇందులో నెయ్యి యాడ్ చేసాం కదండి, నెయ్యి స్కిప్ చేసి యాజ్ it is అలానే ప్రిపేర్ చేసుకున్నారంటే సరిపోతుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ Kara bath రెసిపీ మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. రెసిపీ నచ్చితే లైక్ చేయండి.